హాయ్ అండి. కాంగ్రెస్ మంత్రి అరెస్ట్ టెన్షన్లో నాయకులు అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మనీ లాండరింగ్ కేసులో జార్ఖండ్ మంత్రి, కాంగ్రెస్ నేత అలంగీర్ ఆలంని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ ఈ రోజు అరెస్ట్ చేసింది. ఇటీవల మంత్రి వ్యక్తిగత కార్యదర్శి, సహాయకుడి ఇంట్లో ఏకంగా 37 కోట్ల నగదు బయటపడింది. ఈ కేసులో మంగళవారం అలంని 9 గంటలు ప్రశ్నించింది. ఈ రోజు ఆయన అదుపులోనికి తీసుకున్నట్లు ఈడీ వర్గాలు తెలిపాయి. మే 6న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అలంగీర్ అలం వ్యక్తిగత కార్యదర్శి సంజీవ్ లాల్ ఇంటి సహాయకుడు జహంగీర్ అలం అపార్ట్మెంట్పై దాడి చేసి భారీ మొత్తంలో నగదును స్వాధీనం చేసుకుంది. గతేడాది అరెస్టైన జార్ఖండ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మాజీ చీఫ్ ఇంజనీర్ రవీంద్ర కె రామ్పై మనీ లాండరింగ్ కేసులో విచారణకు సంబంధించి ఈ దాడులు జరిగాయి. ఈ శాఖలో కొన్ని పథకాల అమల్లో అవకతవకలు జరిగినట్లు తెలుస్తుంది. దాడిలో పట్టుబడిన నగదును లెక్కించడానికి అనేక కౌంటింగ్ మిషన్లు తెప్పించడం, గుట్టలుగా ఉన్న 500 నోట్లను లెక్కించడం ఇటీవల వైరల్ అయ్యింది. 70 ఏళ్ల అలంని మంగళవారం ఈడీ రాంచీలో జోనల్ కార్యాలయంలో విచారించిన ఒక రోజు తర్వాత ఈ అరెస్టు చోటు చేసుకుంది.